Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే Open Degree చేయాలనుకునే వాళ్ళకి ఒక బెస్ట్ యూనివర్సిటీ ఉంది, అదే doctor BR Ambedkar university. అయితే యూనివర్సిటీకి సంబంధించి Notification రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించిన డేట్స్ వివరాలు అయితే చూద్దాం. దానికంటే ముందు ఫర్ the first time మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే Subscribe చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్తో కూడా జాయిన్ అయితే అయిపోండి. ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే అంతకుముందు ఏపీ కూడా కలిపి ఉండేది, ఇప్పుడు దాన్ని సపరేట్ చేసి తెలంగాణ తీసుకెళ్ళిపోయారనమాట. సో తెలంగాణలోని doctor BR Ambedkar open university, దీన్నే మనం BRAOU అని కూడా పిలుస్తూ ఉంటాము. దీనిలో 2025-2026 విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ, పీజీ, డిప్లొమా, సర్టిఫికేట్ ఏవైతే సర్టిఫికేట్ కోర్సుల్లో ప్రవేశాల ప్రక్రియ అయితే ప్రారంభమైతే అయిందనమాట. సో అంటే డిగ్రీ చేయాలన్నా మీరు ఓపెన్గా, పీజీ చేయాలన్నా, డిప్లొమా చేయాలన్నా కానీ మీకు ఎంట్రన్స్ అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇంటర్ లేదా దానికి సమానమైన అర్హత ఉన్న వారికి, విద్యలో గ్యాప్ ఉన్న వారికి, ఉద్యోగులైన వారికి ఎవరికైనా సరే ఇది ఎలిజిబిలిటీ అనమాట. అంటే మీకు ఇంటర్ కంప్లీట్ అయిపోయి కొంచెం గ్యాప్ ఉన్నా కానీ లేదా గ్యాప్ సర్టిఫికేట్ ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎలిజిబుల్ అనమాట. సో ఇందులో ఉన్న కోర్సెస్ ఏమున్నాయంటే BRAOలో ఉన్న డిగ్రీ కోర్సులు ఏంటంటే BA మీరు చేయొచ్చు, బీకామ్ చేయొచ్చు అండ్ బీఎస్సీ సైన్స్ కూడా చేయొచ్చు అనమాట. ఇవి డిగ్రీలో ఉన్న కోర్సులు కేవలం మూడే. మళ్ళీ చెప్తున్నా వినండి, BA, BCom, commerce, BSc science అనమాట. నెక్స్ట్ పీజీ కోర్సుల విషయానికి కనుక వచ్చినట్లయితే 4 కోర్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏంటంటే MA, MCom, MSc, MBA అనమాట. అదేవిధంగా లైబ్రరీ సైన్స్ కోర్సులు కనుక చూసినట్లయితే BLISE, అదేవిధంగా MLISE. మొత్తం మనకి డిగ్రీలో అయితే 3 కోర్సులు, పీజీలో అయితే 4 కోర్సులు, లైబ్రరీ సైన్స్లో అయితే 2 కోర్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వీటి యొక్క డేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే admission స్టార్టింగ్ అనేది మనకి జూన్ 13 నుంచే స్టార్ట్ అయితే అయిపోయాయి. లాస్ట్ డేట్ మనకి ఆగస్ట్ 13కి అయితే ఉందన్నమాట. సో ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయితే అయినాయి అనమాట. మరి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో మీరు ఒక వీడియో కనుక అడిగినట్టయితే రిక్వెస్ట్ చేస్తే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నేను మీకు ఒక స్పెషల్ వీడియో అయితే ఇస్తానమాట, how to apply video కూడా. అండ్ అడ్మిషన్స్ ప్రక్రియ ఎలా అంటే మనకి వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీరు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్. ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ అయితే తీసుకుని మీ దగ్గరలో ఉన్న BRAOE study సెంటర్కి అయితే వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆన్లైన్లో ఫీజు చెల్లించేటప్పుడు మీరు డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్, UPI ద్వారా కూడా పేమెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thanks for this watching.